బ్రిటిష్ గవర్నమెంట్లో పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాల్ని నరేంద్ర మోడీ బీజేపీ సర్కారు నల ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు నిబంధనల పేరుతో నలభై కోట్ల మందికి పైగా కార్మికులు నష్టం చేసేటువంటి చట్టాలను రద్దు చేయడాన్ని సిఐటియు దేశవ్యాప్తంగా వ్యతిరేకిస్తోంది. కేంద్ర కార్మిక సంఘాలు జూలై తొమ్మిదవ తేదీ సార్వత్రిక సమ్మెకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ సార్వత్రిక సమ్మెల ప్రధానమైన ఉద్దేశం కేంద్ర కార్మిక సంఘాలు ఏదైతే కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాల్ని, కనీస వేతనాల చట్టాన్ని, అట్లాగే కనీస చెల్లింపు చట్టాన్ని, పిఎఫ్, ఈఎస్ఐ చట్టాల్ని సంఘం పెట్టుకునేటువంటి నిబంధనల్లో మార్పులు తీసుకురావడం, సమ్మె చేసేటువంటి హక్కు లేకుండా చేయడం, అదే రకంగా ఉద్యోగులకు ఉద్యోగ భద్రత లేకోకుండా చేయడం, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు చెల్లింపించే చెల్లింపు చేయటంలో ఈరోజు మార్పు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు ఆదాని, అంబానీ లాంటి ప్రయోజనాలకు ఉపయోగపడే పద్ధతిలో కార్మిక చట్టాలను సవరణ చేయడాన్ని సిఐటియు చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అందుకనే రేపు జరిగేటువంటి సమ్మెలో ఉద్యోగులు, కార్మికులు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి సిఐటియు అనంతపురం జిల్లా కమిటీ కోరుతుంది.